జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో. కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
సిరిసేడు గ్రామానికి చెందిన ఎస్ఐ విజయ్ దేశిని రచించిన మనిషత్వపు కోస అంచుల్లో పుస్తకాన్ని సినీ నటుడు రచయిత తనికెళ్ల భరణి కవితా పుస్తకావిష్కరణ చేశారు. ఇల్లంతకుంట మండలం సిరిసేడు గ్రామానికి చెందిన విజయ్ దేశిని వృత్తిరీత్యా పోలీస్ శాఖలో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నారు. విజయ్ దేశిని రాసిన మనిషత్వపు కోస అంచుల్లో అనే కవితా పుస్తకాన్ని బుధవారం హైదరాబాద్లో ప్రముఖ సినీ నటుడు రచయిత తనికెళ్ల భరణి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సినీ నటుడు రచయిత తనికెళ్ల భరణి మాట్లాడుతూ బాధ్యతాయుతమైన పోలీసు ఉద్యోగంలో ఉంటూ 25x7 పనిచేస్తూ సాహిత్యంలో రాణించడం అనేది చాలా అరుదైన విషయమని, అందులో విజయ్ దేశిని విజయాన్ని సాధించారని అన్నారు. తనకున్న సాహిత్య అనుభవంతో సామాజిక నేపథ్యంలో రాసిన 100 కవితలతో మనిషత్వపు కోస అంచుల్లో అనే కవితా పుస్తకాన్ని తీసుకురావడం అనేది మానవ సమాజంపై తనకున్న బాధ్యతను తెలియజేస్తుందని తెలిపారు. కవితత్వాన్ని రాయడం పూర్వజన్మ సుకృతమని అన్నారు. దేశిని విజయ్ మరిన్ని కవితా పుస్తకాలను తీసుకురావాలని ఆకాంక్షించారు.
ఓ అన్ని సబ్జెక్ట్స్ ఇవి నేను రాసిన పుస్తకాలు. ఈ కవిత్వం విజయ్ దేశిని రచించిన ఈ పుస్తకం నా చేత ఆవిష్కరింపజేశారు. ఈయన వరంగల్లో ఎస్ఐగా పనిచేస్తున్నారు. జనరల్గా ఏమిటంటే అతి తక్కువ లాయర్స్ని నేను చాలామందిని నాటకాలు వేయడం, అలాంటి సరదాలు, సాహిత్యం రాయడం చూశాను. పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటారు, అస్సలు లేరని కాదు. మాకు రమేష్ గారిని, ఆయన నాకు చాలా ఆత్మీయుడు, రెగ్యులర్గా నాకు పోయిటరీ పంపుతుంటారు, మస్తిష్క శకలం అన్న పేరుతో. అతి తక్కువగా ఉంటారు పోలీస్ డిపార్ట్మెంట్, బట్ టైం ఉండకపోవచ్చు, 24x7 they are on duty. So ఇలాంటి కోణం అంటే సాహిత్య కోణం ఉండడం అనేది చాలా అరుదు. అలాగా విజయ్ దేశిని తన సాహిత్యాన్ని దాదాపు 100 పోయమ్స్ ఇవన్నీ పుస్తకంగా తీసుకొచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఇది ఒకసారి చదివిన తర్వాత మరొకసారి నేను దీని మీద అభిప్రాయం చెప్తాను. ముందు అసలు ప్రపంచంలో జ్ఞానం అనేది అసలు మనిషి జన్మే గొప్ప అంటే అందులో నాలెడ్జ్ ఉండడం ఇంకా గొప్ప, చదువుకునేవాడు చాలా గొప్ప. అందులో కవిత్వం రాయడానికి పూనుకొనడం అనేది పూర్వజన్మ సుకృతంగానే భావిస్తాను, ఏ కళలైనా ఫర్ that matter. అలాంటి అదృష్టం విజయ్ దేశినికి ఉన్నందుకు నేను సంతోషిస్తూ ఖచ్చితంగా ఈ పుస్తకం ఇంకా చాలా మంచి మంచి కవిత్వాలు ఇంకా భవిష్యత్తులో కూడా రాయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ అతన్ని అభినందిస్తున్నాను. All the best, God bless you.